ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 22 తేదీ అంటే మంగళవారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత జరిగేది ఇదే. ఒక సంఘటనతో మీరు వణికిపోతారు. మరి ఇంతకీ తులారాశి వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి గోచర ఫలితాలు రాబోతున్నాయి? ఏప్రిల్ 22 తేదీ మంగళవారం నాడు సాయంత్రం 5 గంటల తర్వాత వీరి జీవితంలో ఏం జరగబోతుంది? ఎందుకు ఏ సంఘటనతో వీరు వణికిపోతారు? ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గ్రహాల సంచారం మీ యొక్క thularasi వారి జీవితంలో ఎలాంటి ఫలితాలను తీసుకురాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయానికి సంబంధించి మీకు ఫుల్ క్లారిటీ అనేది ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాల్లో శని గ్రహానికి చాలా ప్రత్యేకమైన పవర్ అనేది ఉంటుంది. ఆ శక్తి వలనే శని గ్రహానికి అంతటి ఏదైనా చేయగలిగేటువంటి పవర్ అనేది ఉంటుందన్నమాట. శని గ్రహం కర్మలకు అధిపతిగా చెబుతూ ఉంటారు. న్యాయ దేవుడిగా కూడా గుర్తింపు ఉన్న శని ద్వాదశ రాసుల వారి జీవితాలపైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. శని ఉచ్చ స్థితిలో ఉంటే ఆయా జాతకుల జీవితాలు ప్రకాశిస్తాయి. శని నీచ స్థితిలో ఉంటే ఆ జాతకులు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కష్టాలను ఎదుర్కోవడానికి కావాల్సిన ధైర్యాన్ని, సహనాన్ని కూడా శని ఇస్తాడు. శనిదేవుడు అనేక రాసులను మాత్రమే కాకుండా అదేవిధంగా నక్షత్రాలను కూడా మారుస్తూ ఉంటాడు. త్వరలోనే శని నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. శనిదేవుడు ఏప్రిల్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారాన్ని మొదలు పెడతాడు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఆ రాసుల్లో ఒకటే ఈ thularasi. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారాన్ని కారణంగా ఈ thularasi జాతకులు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశిలో 11వ స్థానంలో శని సంచరిస్తాడు. కాబట్టి ఈ సమయం ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. కుటుంబ సమస్యలు తీరుతాయి. సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లకు ఆస్కారం అనేది ఉంది. వ్యాపారవేత్తలకు ఇది చాలా లాభదాయకమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు చేసేవారికి మన్ననలు వస్తాయి. శని నక్షత్ర మార్పు కారణంగా thularasi జాతకులకు అదృష్టం తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి యొక్క మద్దతు లభిస్తుంది. సంతానం నుంచి చక్కటి శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. పెట్టిన పెట్టుబడుల నుంచి ప్రాఫిట్స్ వస్తాయి. శని నక్షత్ర మార్పు కారణంగా thularasi వారు ఆర్థికంగా బలోపేతమవుతారు. మీరు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. వృత్తిపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం కనబడుతుంది.
వ్యాపారస్తులు లాభాలను గడిస్తారు. ఆర్థికంగా మీకు అనుకూలమైన రోజు. మీరు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఆరోగ్య విషయంలో మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో వేడుకలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ జీవితం అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. చక్కగా ప్రేమ జీవితాన్ని ఆస్వాదిస్తారు కూడా. ఇక మీ జీవిత భాగస్వామితో కూడా మీరు చాలా సంతోషంగా మరింత దగ్గరవుతారు. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరేందుకు అవకాశం కనబడుతుంది. ఇక thularasi శని నక్షత్ర మార్పు కారణంగా ఈ రాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. thularasiలో శని ఆరో ఇంట్లో సంచారం చేస్తాడు. దీని ఫలితంగా thularasi జాతకులకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. ఈ యొక్క రాశి వారు వీరి శ్రమకు తగిన గుర్తింపును పొందుతారు. పూర్వీకులకు సంబంధించి ఆస్తులు కలిసి వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. thularasi వారికి నూతన ఆదాయ వనరులు కలిసి వస్తాయి. ఇక ఈ సమయంలో వీరి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, thularasi వారికి ఏప్రిల్ 22 తేదీ అంటే మంగళవారం నాడు సాయంత్రం 5 గంటల తర్వాత ఒక విషయంలో వణికిపోతారని అనుకున్నాం కదా. మరి ఆ సంఘటన ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారు ఎవరైతే బ్యాంక్లో జాబ్ చేస్తూ ఉన్నారో వారికి మాత్రమే ఈ పాయింట్ వర్తిస్తుందండి, ముందుగానే చెప్తున్నాం. thularasi వారికి ఏప్రిల్ 22 తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల తర్వాత ఒక విషయంలో వణికిపోతారు. ఆ సంఘటన చూసిన తర్వాత మీ మీదకి ఎక్కడ వస్తుందో, మీకేదో అయిపోతుంది అని ముందుగానే భయపడిపోతూ ఉంటారు. మరి ఇంతకు ఆ సంఘటన ఏంటి అంటే, ఎవరైతే ఏప్రిల్ 22 తేదీ మంగళవారం నాడు సాయంత్రం ఒక విషయంలో వణికిపోతారు అనుకున్నామో ఆ వ్యక్తి ఎవరైతే బ్యాంక్లో జాబ్ చేస్తూ ఒక వ్యక్తితో సన్నిహితంగా, అంటే మీ యొక్క ఫ్రెండ్ లాగా ఎవరితో మీరు సన్నిహితంగా ఉంటారో ఆ వ్యక్తి బ్యాంక్లో ఎవ్వరికీ తెలియకుండా కొంత అమౌంట్ను తీసుకోవడం జరుగుతుంది. అంటే దొంగతనం చేయడం జరుగుతుంది. అయితే ఈ ఒక్క విషయం ఆ వ్యక్తి మీకు మాత్రమే చెప్తాడు. ఇక అక్కడ నుంచి మీకు భయం అనేది స్టార్ట్ అవుతుంది. చేసింది తప్ప అతనే కావచ్చండి, కానీ ఎప్పుడు ఏమవుతుందో ఏం జరుగుతుందో అని మీరు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మీకు షివరింగ్ వచ్చేస్తుంది, వణికిపోతారు. ఏప్రిల్ 22 నుంచి మీకు ఇది అనేది జరగబోతుంది. ఆ వ్యక్తి మీకు ఆ విషయం చెప్పడంతో అతను కూల్గానే ఉంటాడు, ఎందుకంటే అతనికి అలవాటైపోతుంది కదా. కానీ ఎప్పటికప్పుడు ఖచ్చితంగా అతను పట్టుబడతాడు. మీరు ఇదే విషయాన్ని గమనించుకుని ఆ విషయాన్ని తలుచుకుని పదే పదే అదే విషయం గురించి ఆలోచించి ఆలోచించి ఆ విషయం గురించి వణికిపోవడం జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, అతను ఎందుకు ఇలా చేశాడు, ఎప్పుడు ఏమవుతుందో, పోలీసులు వస్తారా, కేసు ఏదైనా అవుతుందా, లేదంటే పై అధికారుల నుంచి ఎటువంటి రిమార్క్స్ ఏమైనా వస్తాయా, ఇటువంటి వారిని అనుమానించినట్లు మిమ్మల్ని ఏమైనా అనుమానిస్తారా, మీ రికార్డ్స్ ఏమైనా చూస్తారా, ఇటువంటి మీరు తప్పు చేసి ఉండకపోవచ్చండి, బట్ ఆ తప్పు చేసిన వ్యక్తి మీకు ఆ విషయం చెప్పడం నుంచి మీకు ఈ విధంగా టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి thularasi వారు, తప్పు చేసింది మీరు కాదు కదా, మీరు ఎందుకు భయపడాలి? తప్పు చేసిన వ్యక్తులు ధైర్యంగా ఉన్నప్పుడు మీకెందుకు భయం? ఏదో ఒక రోజు వారే దొరికిపోతారు. సో మీరు అస్సలు భయపడకండి thularasi వారు.
ఇకపోతే ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి శని సంచారం thularasi జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వారిలో ఆత్మవిశ్వాసం పెంచుతారు. ఇక వ్యాపార విస్తరణకు కూడా ఇది గుడ్ టైంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. మత సంబంధమైన కార్యక్రమం పట్ల మీకు ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మరింత ఇంప్రూవ్ అవుతుంది. ఇది thularasi జాతకులకు అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ ఈ సమయంలోనే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం అనేది వెన్నంటే ఉంటుంది. అనుకున్న పనుల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. thularasi వారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకి బాధపడుతున్న వ్యక్తులకి ఈ సమయం మీకు గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న సమస్యలకి మీరు అసలు బాధపడొద్దు. ఎందుకంటే ఈ సమయం మీకు కాస్త వెనక్కి నెట్టివేస్తుంది. ఎప్పుడైతే మీరు బాధపడ్డారో ఆ సమయం వెనక్కి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మీరు ధైర్యంగా ముందడుగు వేస్తారో మీకు బాగా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో మీకు మంచి ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి. గతంలో ఈ యొక్క రాశి వారికి సంబంధించి డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయి ఉంటే అది ఖచ్చితంగా మీకు తిరిగి వస్తుంది. ఇక ఈ సమయం మీరు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. మీ పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. వృత్తిపరంగా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరును ఉన్నతాధికారులు ప్రశంసిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఇచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజులు అనుకూలంగా ఉండబోతున్నాయి. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. ఆరోగ్య విషయంలో మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక అదేవిధంగా ఉత్తరాభద్ర నక్షత్రంలోకి శని సంచారం కారణంగా thularasi వారి జీవితం చాలా సంతోషదాయకంగా ఉంటుంది. అదృష్టవంతంగా మారుతుంది. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసే వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో కోర్టు కేసుల్లో విజయం సాధించుతారు. ఈ యొక్క రాశి వారికి ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. thularasi వారి గౌరవం పెరుగుతుంది. తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. సో చూశారు కదండి, thularasi వారు ఏప్రిల్ 22 తేదీ అంటే సోమవారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఏ సంఘటనకు సంబంధించి మీరు వణికిపోతారో, ఎందుకు టెన్షన్ పడతారో, అదేవిధంగా రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.